కానీ ఇంట్లో పడుకుని ప్యాలెస్ లో పడుకుని సంక్షేమం పేరుతో పథకాలు బటన్ నొక్కేసి ఎప్పుడు కూడా బయటకు రాకుండా బటన్ నొక్కేసి అదేమో ఓట్లు కొంటున్నాను అనుకున్నాడు. ఇక దారుణంగా ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడు బుద్ధి చేసుకోవాలి కదా. ఇప్పుడు అవతల ఏం అభివృద్ధి జరుగుతుంది? 2 రోజులు బట్టి pawan kalyan గారు అద్భుతంగా 1000 కోట్లు సుమారు గిరిబిడ్డలకి రోడ్లు కానీ మంచినీటి సదుపాయం కల్పిస్తుంటే అది కూడా కళ్ళు కనపడలేదు. కనీసం అభినందించకపోతే పోనీ మంచి పని చేస్తున్నాడు చెప్పొచ్చు కదా, అది చెప్పట్లా. ఇదేమో బీహార్ అయిపోయిందా? ఏమి ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగిపోయింది? ఎవడో ఏదో గొడవలతో వాళ్ళ సొంత గొడవలతో కొట్టుకుని చచ్చిపోతే అది ఏమో చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి అంటగడితే ఎలా అండి?
సో మాజీ ముఖ్యమంత్రి వస్తే సెక్యూరిటీ కూడా సరిగ్గా ఇవ్వలేకపోయారు.
అవును, బాగా ఇచ్చాడు సెక్యూరిటీ pawan kalyan వెళ్ళినప్పుడు రోడ్డు మీద పడుకోబెట్టాడు pawan kalyan. ఈయన
అంటే అప్పుడు pawan kalyan ఏం పదవి లేదు కదండి.
ఏదండి, pawan kalyan ఒక సూపర్ స్టార్ అండి, ఒక సినిమా స్టార్.
ఏం పదవి ఉంది pawan kalyan అప్పుడు?
ఆయన అంత పెద్ద స్టార్ పర్యటనకి వెళ్తుంటే కనీసం బాధ్యత లేదా? సెక్యూరిటీ ఇచ్చారా? ఆపేసి రోడ్డు మీద పడుకునేలా చేశాడు. అలాగే కరెంట్ ఆఫ్ చేయడం ఎంత సన్నాసి పనే అది. కరెంట్ ఆఫ్ చేసుకుంటాడు ఎవడైనా ఒక వ్యక్తి, ఒక pawan kalyan లాంటి వ్యక్తి వెళ్తుంటే కరెంట్ ఆఫ్ చేసి పోలీసులతో ఇబ్బంది పెట్టి ఆయన బస్ చేసినటువంటి లాడ్జిలో ఆ గెస్ట్ హౌస్ ని చాలా ఇబ్బంది పెట్టి తెల్లవాళ్ళు నిద్రపోనికుండా చేశాడే. ఈవేళ వచ్చి సన్నాసి కబుర్లు చెప్తే సరిపోతుందా? నువ్వు పరిపాలన చేసినప్పుడు బాగా పరిపాలన చేసి ఉండాలి. ఎంత అన్యాయం చేసావు? ఆయన పరిపాలనలో బూతురాజ్యం వేలింది, బూతులు రాజకీయ నాయకులు బూతు ప్రపంచం వేలింది. ఇప్పుడు బీహార్ కాదు, బూతు బీహార్ చేసాడు అప్పుడు. అవన్నీ అందరూ గుర్తు. నువ్వు పోలీసులు బెదిరిస్తే పోలీసులు కానీ ఒకసారి ఒళ్ళు మండితే నీకు ఈ కథ ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోవాలా, అంతే తప్ప ఈవేళ నువ్వు ఓడిపోయింది నువ్వు సరే కరెక్టే, నేను ఏ సందర్భంలో ఓడిపోయినా అనుకుని నువ్వు ఇప్పుడు చేసే కార్యక్రమాల్లో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు pawan kalyan చేస్తున్నాడా లేదా, చంద్రబాబు నాయుడు చేస్తున్నాడా లేదా, లోకేష్ చేస్తున్నాడా లేదా నువ్వు పరిశీలించి అసెంబ్లీలో ప్రశ్నించు, పోరాడు, పేదల పక్షాన్ని నిలువు. రేపు పొద్దున్న నువ్వే సీఎం అవుతావు. ఈ గోలంతా ఏంటి? పోలీసులు పడేస్తే ఏం లాభం? పోలీస్ డిపార్ట్మెంట్ ఏ ప్రభుత్వం అయినా మనకు తెలిసిన జగమెరిగిన సత్యం అది. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం చెప్పిన మాట వినాలి. పోలీసు వాళ్ళు స్వతంత్రంగా ఏం తీసుకోవడానికి ఏముండదు.
ఫైనల్ గా పరిటాల అడ్డాలో జగన్ హవా, జగన్ ఫ్యాన్స్ బాగా వచ్చారు, క్రౌడ్ ఎక్కువ ఉందని చెప్పేసి ఫ్యాన్స్ అంటున్నారు, మీరేమంటారు?
అవునా? మరి అప్పుడు ఎలక్షన్ ముందు ఎంతంత జనం వచ్చారు మన jaganmohan reddy మీటింగ్లకి? మామూలు జనం వచ్చారా? మామూలు క్రౌడ్ వచ్చారా? మరి ఎందుకు 11 సీట్లు పడిపోయాడు? క్రౌడ్కి ఓడిపోవడానికి pawan kalyan మీటింగ్ లో చాలా మంది జనం వచ్చారు. మరి 2 చోట్ల ఎందుకు ఇప్పుడు ఓడిపోయాడు?
ఈవీఎం వల్ల ఓడిపోయారు అంటున్నారు.
ఈవీఎం వల్ల ఓడిపోయినట్టయితే జీవితంలో ఇంకా జగన్ రాడుగా. వీళ్ళే ఈవీఎం మెయింటైన్ చేసుకుంటారు కదా. అవన్నీ కథలు చెప్పకూడదు. ఈవీఎం వల్ల గెలిచేటట్టయితే ముందు నీకు 151 ఎలా వస్తాయి?
అలా మేనేజ్ చేసేది అది నిజంగా వాస్తవం అయితే మళ్ళీ నువ్వు నీ జీవితంలో నువ్వు అవ్వవు కదా, సేమ్ ఎమ్మెల్యేగా కూడా అవ్వలేవు కదా, ఇంకా వాళ్ళు మేనేజ్ చేసుకుంటూనే ఉంటారు. అవన్నీ వద్దబ్బా, పక్కన పెట్టు. నువ్వు అవన్నీ సొల్లు మాటలు అవి. నువ్వు చేయాల్సిందేంటి? ఇప్పుడు కరెక్ట్ గా నిలబడి బ్రహ్మాండమైన ప్రతిపక్షంగా నిలబడి ప్రజల పక్షాన్ని పోరాటం చేసి వీళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలుపరిచే బాధ్యత నీదయా బాబు jaganmohan reddy గారు. కాబట్టి నువ్వు అసెంబ్లీకి వచ్చి పోరాటం చేసి ప్రజల్ని కాపాడు, వాళ్ళని మెరుగ్గా పనిచేసేలాగా నువ్వు పర్యటన చేయి, ఎక్కడ ఏ లోపాలు ఉన్నాయో చూడు, పైకి ఎత్తి చెప్పు, చూపించు, ఈ పని చేయండి అని చెప్పి నిలదీ ప్రభుత్వాన్ని. అంతేగాని ఏం చేయకుండా నువ్వు ఈవేళ వచ్చి ఆ పోలీసులు ఏదో అడ్డుకుంటున్నా, పోలీసులు పడి ఉంటావు నాకు అర్థం కాదు. అభివృద్ధి కావాలా నీకు? పోలీసు వాడి గురించి కావాలా నీకు?
ఓకే, ఇప్పుడు
ముందు అభివృద్ధి గురించి ప్రయత్నం చెయ్యి, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం ఫస్ట్. అది నువ్వు చేసి చూపించు, నువ్వు చేపించే బాధ్యత నీది, చేసే బాధ్యత వాళ్ళదైనా చేపించే బాధ్యత నీది. నువ్వు అది గుర్తెరిగి ప్రవర్తిస్తే బాగుంటది.